Bjp జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఇవాళ Hyderabad పర్యటనకు రానున్నారు. ఇవాళ మధ్యాహ్నం Hyderabad కు చేరుకుని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకోనున్నారు. అనంతరం ఖైరతాబాద్ లో జరిగే bjp సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం ప్లాజాలో bjp ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో bjp పార్టీ బలోపేతం, మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు దిశానిర్దేశం చేస్తారు జేపీ నడ్డా. bjp జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా ఇవాళ Hyderabad పర్యటనకు రానున్నారు. ఇవాళ మధ్యాహ్నం Hyderabad కు చేరుకుని సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత ఖైరతాబాద్ లో జరిగే bjp సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత బేగంపేటలోని టూరిజం ప్లాజాలో bjp ముఖ్య నేతలతో సమావేశమవుతారు. తెలంగాణలో bjp పార్టీ బలోపేతం, మెంబర్షిప్ డ్రైవ్ పై నేతలకు దిశానిర్దేశం చేస్తారు జేపీ నడ్డా.